మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
KarthikaMasam లో పరమశివుడు బోలాశంకరుడు ఆ మహాశివుని పూజించేందుకు భక్తులు అయితే మాత్రం ఎంతో ఆనందాల మధ్య భక్తి పారవశ్యంతో శివుని పూజిస్తూ ఉంటారు. అయితే ఆ పరమశివుడిని శివలింగ రూపంలో దర్శనమిస్తూ ఉంటాడు కనుక ఇళ్లలో శివలింగాలు పెట్టుకొని పూజ చేయాలనేది చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ శివలింగం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎటువంటి పొరపాట్లు జరిగినా సరే అరిష్టాలు ఏర్పడతాయనే భయంతో అయితే ఆ శివలింగాన్ని పూజ చేయడానికి వెనకడుగు వేస్తూ ఉంటారు. అయితే ఈ శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేయొచ్చా? పూజ చేస్తే ఏ విధంగా రోజు పూజ చేయాలి? నిత్య పూజను ఏ విధంగా చేయాలి? ధూపదీప నైవేద్యాలు ఏ విధంగా ఆ శివయ్యకు సమర్పించాలి? ఆ ఏ విధంగా పూజ చేస్తే శివుణ్ణి ప మనం ఆ భక్తి పారవశ్యంతో పూజ చేస్తే శివ శివ ఫలితాన్ని మనం పొందవచ్చు, ఆ శివానుగ్రహం పొందవచ్చు అనే విషయాల్ని మనం పురోహితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంతులు గారు చెప్పండి, ఈ శివ శివుడు పరమశివుడు బోలాశంకరుడు, ఆ మహాశివుడిని ప్రతినిత్యం పూజ చేస్తే కష్టాలు తొలగిపోయి ఆ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో విరాజిల్లుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇళ్లలోని పూజ చేసుకోవాలంటేనే శివలింగాన్ని పెట్టి చేయకూడదని కొంతమంది అంటారు. ప్రతినిత్యం కూడా శివుడి మీద ఒక చెంబు నీళ్ళు వేసి పూజ చేయండి అని మరికొందరు అంటుంటారు. అసలు ఏది నిజం? ఒకవేళ ఇంట్లో శివలింగాన్ని పెడితే ఏ మాత్రం సైజులో శివలింగాన్ని పెట్టాలి? నిత్య పూజ ఏ విధంగా చేయాలి? ఆ స్వామి అనుగ్రహం కలగాలంటే ఏ విధమైన ధూపదీప నైవేద్యాలు సమర్పించాలో ఒక్కసారి మా సుమన్ టీవీ ప్రేక్షకులకు కొంచెం వివరించండి.
చాలా మంచి మాట అండి. ప్రధానంగా శివము అంటే శుభము అని అర్థము. అదేవిధంగా ఈశ్వరుడు అంటే ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు అని అర్థం. అంటే శివుడు మన ఇంట్లో ఉన్నట్లయితే మనకి ఎప్పుడూ కూడా శివానుగ్రహంతో ఐశ్వర్యం మన దగ్గర ఉంటుంది. మరి మీరు అడిగినట్లుగా శివుణ్ణి ఇంట్లో పెట్టుకుంటే ఏదైనా అనర్థమా అండి అంటే కాదు. కానీ ప్రతి దానికి కూడా అంటే మనం ఏ పని చేసినప్పటికీ కూడా కొన్ని రకాలైనటువంటి నియమ నిబంధనలు ఉంటాయి. అందులో మనకి పెద్దలు సూచించినట్లుగా ఒక విధమైనటువంటి నిబంధన ఉన్నది. ఏమిటయ్యా అంటే అంగుష్ట మాత్రం. అంగుష్టము అంటే బొటన వేలండి. మనం ఏదైనా ఒక ఇత్తడి విగ్రహం కానీ, రాగి విగ్రహం కానీ, స్ఫటిక లోహం కానీ, అంటే స్ఫటిక కానీ ఏదైనా సరే ఒక మూర్తిని, అంటే అది శివుడు అవ్వచ్చు, విష్ణుమూర్తి అవ్వచ్చు, వినాయకుడు అవ్వచ్చు, లేదంటే అమ్మవారు అవ్వచ్చు, ఏ దేవతని మనం పూజించినప్పటికీ కూడా ఒక గృహస్థు అంటే ఇంట్లో ఉండి సంసారంలో ఉండేటటువంటి ఒక గృహస్థుకి అంగుష్ట మాత్రం అంటే బొటన వేలంత మాత్రం ఉండేటటువంటి మూర్తిని మాత్రమే వాళ్ళు పూజించేటటువంటి అవకాశం ఉంటుంది. అంతకు మించి వాళ్ళు పెట్టుకోకూడదు అనేటటువంటి విషయాన్ని మనకి పెద్దలు తెలియజేశారు. ఎందుకయ్యా అని అనుకున్నట్లయితే మనకి చాలా పుణ్యక్షేత్రాలు తెలుసండి. అందులో ఒకటి కాశీలో ఉండేటటువంటి విశాలాక్షి అమ్మవారు, ఇంకొకటి మనకి తెలుసు శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారు.
మిగతా చాలా ఉన్నాయి. ఈ రెండిటి గురించి మనం ముందు చెప్పుకుందాం. ఈ రెండిటికి కూడా శంకరాచార్య స్వామి వారు ఏం చేశారు చేశారయ్యా అంటే భ్రమరాంబ అమ్మవారి ముందుని ఒక శ్రీచక్రం వేశారు. అదేవిధంగా విశాలాక్షి అమ్మవారి ముందుని ఇంకొక విగ్రహం అంటే ఒక యంత్రం వేసి ఇంకొక విగ్రహాన్ని నెలకొల్పారు. ఎందుకయ్యా అంటే ఇవన్నీ కూడా కృతయుగాత్ పూర్వం అప్పటి నుంచి ఉండేటటువంటి శక్తులు. అయితే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం వరకు కూడా ఉండేటటువంటి మనుషులకి ఆ శక్తి ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. కానీ కలియుగం దగ్గరికి వచ్చేటప్పటికల్లా మనలో చాలామందికి అమ్మవారిని దర్శించగలిగేటటువంటి శక్తి లేకుండా పోయింది. కాబట్టి శంకరాచార్య స్వామి వారు ఆ యొక్క అమ్మవారు అందరికీ అనుగ్రహించాలి అనేటటువంటి సత్సంకల్పంతో వాటి ముందున శ్రీయంత్రాన్ని, అదేవిధంగా అమ్మవారి విగ్రహాన్ని కూడా నెలకొల్పారు. అంటే దానివలన మనకేమి తెలిసిందయ్యా అంటే కలియుగంలో మనకుండేటటువంటి శక్తిని బట్టి మాత్రమే మనం పూజ ఆరాధనలు చేస్తూ ఉండాలి. అదేవిధంగా అంటే అంగుష్ట మాత్రం అంటే బొటనవేలంతా ఉండేటటువంటి శివలింగాన్ని తీసుకుని మనము నిత్యము కూడా పంచపూజ అంటే ప్రధానముగా ధూపము, దీపము, నైవేద్యము, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యం, ఈ ఐదిటితో కూడా మనం స్వామివారిని అర్చించుకోవాలి. అదేం కాదండి, నాకు మా ఇంట్లో ఏదైనా ఒక ఆటంకం వచ్చింది, ఆటంకం వచ్చినటువంటి రోజున నేను పూజ చేసుకోలేను, ఆ సమయంలో నేనేమి చెయ్యాలండి అని అనుకున్నట్లయితే ఒక పాత్ర తీసుకుని ఆ శివలింగాన్ని అందులో పెట్టి దానిని నీటితో నింపి అందులో మనం గంగాజలం ఒక చుక్క వేసుకున్నట్లయితే ఆ గంగాధరుడు అంటే ఆ శివుడు ఆ నీళ్లల్లో అంటే గంగా అమ్మవారి దగ్గర ఉంటాడు. మనకి ఆటంకం తీరిపోయినటువంటి పిదప ఆ నీటిని మార్చి మళ్ళా మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇది పెద్దలు సూచించినటువంటి విషయం. కాబట్టి ఈ విధంగా మనం నిత్యము మన ఇంట్లో శివుణ్ణి పెట్టుకుని మనం ఆరాధిస్తూ ఆటంకాలు వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకుని నిత్య పూజ అంటే శివారాధన కానీ మనం చేసుకున్నట్లయితే ఈశ్వరో ఐశ్వర ఐశ్వర్యం ఇచ్చేదంటే ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. స్వస్తి.